Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల వచ్చునూరు శివారులోని ఎస్ఆర్ఎస్పీ ఎల్ఎండి క్రింద ఈదుల చెరువు ముంపుకు గురైందంటూ ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు గ్రామస్తులు. దీంతో నేడు minor irrigation DE Madhusudan Reddy సమీప రైతులు, ముదిరాజ సంఘం నాయకులతో మాట్లాడి మత్తడిని పరిశీలించారు. 3 గ్రామాల నుంచి వచ్చిన వరద నీరు ఈ చెరువు ద్వారానే డ్యాంలోకి కలుస్తుందన్నారు. దీంతో 50 ఎకరాల సమీప రైతుల భూములు నీట మునిగిపోతున్నాయని వాపోయారు. 3 గ్రామాలకు సంబంధించిన పట్టా భూములు నీట మునిగి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తడి పెంచడం వలన రైతులు పొలాలకు దారి కూడా లేకుండా నీటిలో మునిగిపోయిందన్నారు. అధికారులు విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పులేటి రాజా, వడ్లకొండ శంకరయ్య, ఉప్పులేటి అంజయ్య, అందా రాయమల్లు, దాడి ఓదేలు శ్రీనివాసు, మహమ్మద్ హుస్సేన్, బొంగాని రవి, పొన్నం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
కాగా ఈ ఎస్ఆర్ఎస్పి చెరువు 55 ఎకరాలు గల ఉంటుంది. ఈ ఎస్ఆర్ఎస్పిలో మునిగినందున వల్ల దీనిపైన ఎవరికి సర్వాధికారాలు లేవని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ చెరువును ఇక్కడ ఉన్నటువంటి కొంత ప్రైవేటు వ్యక్తులు, వేరే కులస్తుల వారు స్వాధీనం చేసుకొని వేలం వేస్తూ ధనార్జన ధ్యేయంగా పెట్టుకొని ప్రభుత్వ ఖజానాకు గండి కొడతా ఉన్నారు. అదేవిధంగా ఈ చెరువు మత్తడి పెంచడం ద్వారా ఈ ఆయకట్టులు ఉన్న పట్టభూములు గల రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ పట్టభూములకి నీరు వెళ్ళి చాలా అవస్థలకు పంట నష్టం జరుగుతూ ఉన్నది. వెంటనే దీనిపైన ఉన్నతాధికారులకు కలెక్టర్ గారికి మరియు డిస్టిక్ ఇరిగేషన్ ఆఫీసర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులోనే భాగంగా ఈరోజు ఆ ఉన్నతాధికారులు ఎంక్వైరీకి రావడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ చెరువును ఎస్ఆర్ఎస్పిలో ఉన్నటువంటి చెరువును కబ్జా చేసి ధనార్జనే ధ్యేయంగా పెట్టుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ చెరువును స్వాధీనపరచుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఏడల పెద్ద ఎత్తున ఈ వచ్చునూరు గ్రామస్తులం ఆందోళన చేపడతాం. లేని ఏడల మేము రైతులందరం కూడా వచ్చేసి ఎలాంటి చర్యలకైనా సిబ్బందిగా మేము వెనకాడబోమని మేము మరొకసారి తెలియజేస్తున్నాం.
రైతులు జైలు పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ల్యాండ్ అందులో ముప్పుకు గురైంది. చాలా పట్ట భూములు మునుగుతున్నాయి కాబట్టి మాకేం అభ్యంతరం, వాళ్ళు బతకాలి, మేము బతకాలి. వాళ్ళను పూర్తిగా తీసేయట్లేదు, వాళ్ళ కుల వృత్తి ప్రకారం వాళ్ళను కావాలని మేము కోరుకుంటున్నాం. కాకపోతే కొంచెం ఒక మత్తడి కనుక కట్ట తీసేస్తే వాళ్ళకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, మాకు కోరిక.